అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. శివుడు లింగోద్భవంగా ఉద్భవించిన రోజు ఇది. శివనాదంతో యావత్ ఆంధ్ర రాష్ట్రం మారుమోగుతుంది. తెలుగు రాష్ట్రాలు కూడా అదేవిధంగా దేశవ్యాప్తంగా శివనామ స్మరణతో అందరూ ఉన్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి పొత్తు అనే విషయం ఉంది అనే విషయం కూడా మనకి ఈరోజు తెలియడం చాలా శుభదాయకం. అందరికీ కూడా చెప్తున్నాము, మూడు పార్టీలు కలిసి పొత్తులో ఉంటాయి. మూడు పార్టీలు కలిసి వైసీపీని ఇంటికి పంపించడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మూడు పార్టీల జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, అదేవిధంగా టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఉమ్మడిగా పనిచేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ యొక్క ప్రజల్ని ఈ యొక్క వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా చేయాలని ఆ దేవదేవుని శివుణ్ణి కూడా ఈరోజు మేము ప్రార్థిస్తున్నాము. ఈరోజు శ్రీరామ రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో మన స్థానిక సిటిఎం రోడ్లో ఉన్నటువంటి శివాలయంలో కూడా ఐదు వందల మందికి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదాన వితరణ చేయడం జరిగింది. యావత్ రాష్ట్రము ఈరోజు ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం నుండి బాధితుడు కాని వ్యక్తి లేరు. ప్రతి చిన్న బిడ్డ నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా బాధితులే. సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోరాటం చేసి ఎవరికైతే ఏ ఏ స్థానాలు కేటాయించారో ఆ స్థానాలలో అందరూ కూడా బీజేపీకి కేటాయిస్తే జనసేన, టీడీపీ క్యాడరు, అదేవిధంగా జనసేన కేటాయిస్తే టీడీపీ, బీజేపీ క్యాడరు, బీజేపీ కేటాయిస్తే మిగతా క్యాడర్స్ అందరూ కూడా పనిచేసి మన లక్ష్యం ఒకటే, మన నినాదం జనసేన అధ్యక్షుడు చెప్పినట్టుగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేద్దాం. జై జనసేన, జై హింద్.